Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు క్రిస్మస్ మనకి క్రిస్మస్ వస్తుందని ఎంతో ఆనందంతో ఈ డిసెంబర్ నెల మొత్తం ఎంతో ఆనందంతో గడుపుతూ ఉంటాము. ఎన్నో ప్రేయర్ కూటాలకు వెళ్తూ ఉంటాము. సెమీ క్రిస్మస్లు జరుపుతూ ఉంటాము. మన ఇంటిని అలంకరించుకొని మరి మన ఇంటిలో ప్రతి వస్తువుని శుభ్రం చేసుకొని మరి ఎంతగానో ఆనందిస్తూ ఉంటాము. పిండి వంటలు చేసుకుంటూ ఇతరులకు చెప్పుకుంటూ మన ఆనందాన్ని ఎంతగానో వ్యక్తపరుస్తూ ఉంటాము. షాపింగ్లు చేస్తూ నూతన వస్త్రములు కొనుక్కుంటాము. ఇంటికి రంగులు వేస్తూ ఉంటాము. ఇంటి మీద స్టార్ పెట్టి ఎంతో ఆనందాన్ని చూపిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ వచ్చిందంటే ఎంతో ఆనందం, చెప్పలేనంత సంతోషంగా ఉంటాము. ఇతరులతో మనము ఎంతగానో ఫోన్లు చేసి క్రిస్మస్కి నేను ఈ రీతిగా చేస్తున్నాను, క్రిస్మస్కి మా ఇంటిలో ఈ రీతిగా అలంకరించాను, క్రిస్మస్కి ఈ రీతిగా నేను షాపింగ్ చేశాను, ఫలానా షాపింగ్ చేశాను, ఫలానా ఊరికి వెళ్ళాను, మరి ఇవి తెచ్చుకున్నాను, క్రిస్మస్ ట్రీ తెచ్చుకున్నాను, మరి ఎంతగానో నా ఇంటిని అలంకరించుకున్నాను, మరి సెమీ క్రిస్మస్ పెడుతున్నాను, మీరు వస్తున్నారా అని అనేకులకి చూపించుటకు మన ఇంటిని ఎంతగానో అలంకరించుకుంటూ ఉంటాము. మరి చుట్టుమందులు వచ్చినప్పుడు వారికి తినుబండారు తినుబండారాలు, పిండి వంటలు చేసి వారికి ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచే వారంగా ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ అంటే మనము ఏదో ఇంటిని అలంకరించుకొనడము, ఇంట్లో ఉన్న ప్రతిదీ శుభ్రము చేసుకొనడము, పిండి వంటలు చేసుకొనడము, అనేక ఊర్లు వెళ్ళి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నూతన వస్త్రములను మరి కొనుక్కొని ఎంతగానో మన క్రిస్మస్ పండగ అంటే మాకు సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, మా యేసయ్య పుట్టినరోజు, మా యేసయ్య జన్మించిన రోజు అని అనేకులకి మరి ఇతరులకు కూడా మన సంతోషాన్ని వ్యక్తపరిచే వారంగా ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మరి క్రిస్మస్ అంటే నీ హృదయము శుద్ధికంగా ఉందా? నీ హృదయము పరిశుద్ధంగా ఉందా? నీవు నిజంగా దేవునిలో జన్మించిన బిడ్డగా ఉన్నావా? మరి దేవుడు నీలో జన్మించాడా? నూతనంగా నీ జీవితాన్ని మార్చుకున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ అంటే మరి పై పై అలంకారములు మరి ఇతరులకు చూపించే హెచ్చింపుతో ఉన్నాము. కానీ నీ హృదయం అనేది ఒక క్రిస్మస్కి నూతనంగా నీవు జన్మించినప్పుడు, నీలో నూతన మార్పు జరిగించినప్పుడు మరి దేవునికి నిజమైన క్రిస్మస్ నువ్వు ఇచ్చిన బిడ్డగా ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ వస్తుందంటే ఎంతగానో ఆనందించే నీవు నీ హృదయం ఏ రీతిగా ఉంది? ఇతరులు చూడడానికి మరి అనేకుల మధ్య మనం పొగడ్తల్లో పడిపోవడానికి, నాకు ఇది ఉంది అని చూపించుకోవడానికి నువ్వు ప్రయాసపడుతున్నావు. కానీ నిజ క్రిస్మస్ నీలో ఉందా? ఒకసారి గమనించు. ఇంటి మీద స్టార్ పెట్టావు, కానీ నీ ఇంటిలో సమాధానం లేదు, నీ ఇంటిలో నెమ్మది లేదు. మరి నీ ఇంటిలో అన్ని శ్రమలు, దేవునికి చోటు లేని స్థితిలో నీ ఇల్లు ఉన్నది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఇంటి మీద స్టార్ పెట్టినంత మాత్రాన దేవుడు నీ ఇంటిలో నీ హృదయంలో ఉన్నాడని అనుకోవడం చాలా తప్పు. నీ హృదయం శుద్ధీకరించుకోవాలి. నీ నీవు నీవంతా దేవునికి సమర్పించుకొని యథార్థత కలిగి దేవునిలో నీవు నిబంధన చేసుకొని మరి దేవునికి యథార్థంగా జీవించినప్పుడు నిజమైన క్రిస్మస్ నీలో కనిపిస్తుంది. నీ హృదయము శుద్ధీకరంగా ఉన్నప్పుడు, మరి నీవు దేవునికి ఇచ్చే బిడ్డగా ఉన్నప్పుడు నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో ఆడంబరాలకి పోకుండా మరి నువ్వు క్రిస్మస్ రోజు నువ్వే తీర్మానం చేసుకుంటావో ఒకసారి గమనించు. ఈ క్రిస్మస్ నుంచి ప్రభువా, నేను నీ బిడ్డగా జీవిస్తాను, ఈ లోకానుసారమైన ఆలోచనలు లోక అలంకారముల వైపు నేను చూడకుండా నా హృదయం నీకిచ్చే రీతిగా మరి బీదలను కనికరించే బిడ్డగా నేనుంటానని నీవు నిజ తీర్మానం చేసుకున్నప్పుడు నిజమైన క్రిస్మస్ నీ ఇంటిలో, నీ హృదయంలో, నీ నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అనేకులు క్రైస్తవ బిడ్డలు ఎంతగానో క్రిస్మస్ వచ్చిందంటే మరి డబ్బులు లేని స్థితిలో ఉన్నప్పటికీ మరి అప్పు తెచ్చుకొని పండగలు చేసుకునేవారు ఉన్నారు. అప్పు చేసుకొని బట్టలు కొనుక్కొని ఇంటిని అలంకరించుకొని అనేకులకి చూపించే రీతిగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ రీతిగా చేయొద్దని మనవి చేస్తున్నాను. ఉన్నంతలో నీవు సంతోషపడే బిడ్డగా ఉండాలి. అలంకారముల కొరకు, ఆడంబరాల కొరకు అప్పులు చేసే బిడ్డగా నీవు ఉండొద్దని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నిజ క్రైస్తవ్యం అంటే నీవు నిజంగా దేవునికి సమర్పించుకొని దేవుడు నీలో జన్మించే రీతిగా ఆ హృదయాన్ని నువ్వు ఇచ్చినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ అంటే నువ్వేదో మరి ఆడంబరాలకు పోయి నూతన వస్త్రములు కట్టుకొని మరి చర్చిలకి నీ బిడ్డలతో నీవు వెళ్ళినప్పుడు దేవుడు తప్పక నన్ను ఆశీర్వదించాడు, మరి నా పట్ల గొప్ప కార్యములు చేశాడని సాక్ష్యం చెప్పే బిడ్డగా ఉన్నావు. కానీ మరి ఆ నీవు అంతకుముందు ఏం చేశావు? నీవు అప్పులు చేసి పండగ చేస్తున్నావు, ఆడంబరాలకు వెళ్తున్నావు, లోకం వైపు చూడ లోకు లోకులు నీ వైపు, నీ కుటుంబం వైపు చూడాలని నీ ఇంటిని ఎంతగానో అలంకరించుకున్నావు. మరి దేవునికి తెలియదా నీ హృదయం ఏ రీతిగా ఉందో? నీవే రీతిగా క్రిస్మస్ జరుపుకుంటున్నావో తెలియదా? ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి ఉన్నా లేకపోయినా దేవుడు అనుక్షణం నీలో ఒక బిడ్డగా, మరి దేవునిలో నీ ఒక బిడ్డగా ఉండిపోవాలి. నిజ క్రైస్తవ్యం నీను చూపించే ప్రేమలో నీ హృదయంలో మరి దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. నీవు చూపించే ప్రేమ యథార్థత చూస్తే క్రిస్మస్ అవసరం లేదు. నీలో ఎల్లప్పుడూ క్రిస్మస్లో పండుగ ఏ రీతిగా చేసుకుంటావు, నీ జీవితం ఆ రీతిగా పండుగ వలె నిన్ను మంచిగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందరో బీదలున్నారు, బట్టలు లేని స్థితిలో ఉన్నారు, అన్నం లేని స్థితిలో ఉన్నారు, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, ఎన్నో వేదనలతో ఆకలితో అలమటించే బిడ్డలున్నారు. ఈ చలికాలంలో వస్త్రములు లేక ఎంతగానో చలికి వణికే బిడ్డలు, వృద్ధులు, అనాథలు ఎందరో ఉన్నారు. నీవు క్రిస్మస్ జరుపుకోవాలంటే అనాథలకి ఇచ్చే బిడ్డగా, మరి కనీసం ఒక బెడ్షీట్ అయినా పంచే రీతిగా నీవు ఉండాలి. ఆ ఒక్కరోజైనా నీవు మరి నీ క్రిస్మస్ అంటే నువ్వు ఏ రీతిగా జరుపుకుంటావో మరి ఆ క్షణమే అర్థమవుతుంది. బీదలకి ఒక్క పూటైనా అన్నం పెట్టే బిడ్డగా ఉండాలి. నీకు ఉన్నంతలో వారికి నూతన వస్త్రములు ఇచ్చే బిడ్డగా ఉండాలి. ఆ రీతిగా నువ్వు చేసినట్లయితే నిజ క్రైస్తవ్యం, నిజ క్రిస్మస్ నీ ఇంటిలో జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు వస్త్రములు ఉన్నా లేకపోయినా ఇతరులకి నీవిచ్చే రీతిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ అంటే ఆడంబరాలకి పోయి ఇల్లు ఇల్లును అలంకరించుకొని మరి ఇతరులు చూడే చూసే రీతిగా నీవు ఉండొద్దని మనవి చేస్తున్నాను. నీవు చేసుకో పండగ, నువ్వు అలంకరించుకో, నీవు దేవునికి హృదయంలో స్థానం ఇచ్చి నువ్వు ఎన్ని చేసినా కూడా అది నెరవేరుతుంది. దయచేసి క్రిస్మస్ అంటే ఇతరులని ఇతరులు ఏదో నిన్ను చూసి పొగిడే రీతిగా ఉండకుండా నిజ క్రైస్తవ్యం, నిజ క్రిస్మస్ అంటే నీ మనసు ఏ రీతిగా ఉందో దేవునికి తెలుసు గనక బీదలను కనికరించే రీతిగా, అనాథలకు అన్నం పెట్టే రీతిగా ఆ ఒక్క రోజైనా మరి దేవునిలో నువ్వు మరి యథార్థత కలిగి ఉన్న బిడ్డగా నువ్వు కొంతైనా సహాయం చేసి బీదలను కనికరించే బిడ్డగా ఉండి నీ హృదయాన్ని స్థిర మనసు కలిగి, స్థిర హృదయం కలిగి, మంచి తీర్మానం కలిగి క్రిస్మస్కి మంచి ఆలోచన కలిగి దేవునికి దగ్గరగా జీవించి మరి గొప్పగా ఆశీర్వదించబడాలని, నీ కుటుంబం అంతా దీవించబడాలని నేను ఈ క్రిస్మస్ సందర్భంలో ఈ మాటలు చెప్తున్నాను. ఇటు మాటలు నీ కుటుంబంలో నెరవేరి నిజ క్రిస్మస్ ఏ రీతిగా జరుపుకోవాలో ఆలోచించగలవని మనవి చేస్తున్నాను. నీవు మరి నీ ఇంటిని చక్కగా అలంకరించుకొని, మరి పిండి వంటలు చేసుకొని, ఖరీదైన వస్త్రములు కొనుక్కొని, ఎంతో ఆడంబరాలకి అలం అలంకరించుకొని మరి గొప్పగా నీవు ఉంటున్నావు కదా. ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నావు. నీ తోటి విశ్వాసులు అనేకులు పండగ చేసుకోలేని స్థితిలో ఉన్నారు, నూతన వస్త్రములు కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు. మరి కొందరినైనా నీ తోటి విశ్వాసుల కుటుంబాలని జ్ఞాపకం చేసుకున్నావా? దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు, మరి బీదలను కనికరించమని చెప్పాడు కదా. నీవు ఈ పండగ రోజైనా కొందరినైనా కనికరించే బిడ్డగా, కొందరికైనా సహాయం చేసే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. క్రిస్మస్ జరుపుకోవాలి, కానీ మన తోటి వారు ఎందరో బాధపడుతూ ఉంటారు. మరి యేసయ్య పుట్టినరోజు కదా, మరి యేసయ్య జన్మించే రో రోజు కదా, మరి దేవుని పుట్టినరోజు నువ్వు ఇతరులకి ఏ సందేశాన్ని ఇస్తున్నావు? మరి బీదలకి కనికరించి కొందరికైనా నువ్వు అనవస్త్రములు ఇచ్చినప్పుడు మరి దేవునికి ఎంతో సంతోషం కలుగుతుంది కదా. మరి నీవు పండగ చేసుకుంటున్నావు, ఎంతగానో ఖర్చు పెడుతున్నావు, మరి నీ కాడ డబ్బులు లేకపోయినా అరువు తెచ్చుకుని, అప్పు తెచ్చుకుని పండగ చేసుకునే స్థితిలో నీవు వెళ్తున్నావు. కానీ నీకు ఉన్నంతలో కొందరినైనా కనికరించి, మరి బీదలున్నారు, భర్త లేని వారు విధవరాండ్రు కూడా ఉన్నారు కదా, వారిని ఒకసారి నువ్వు ఆలోచించావా? దేవుడు ఏమని చెప్పాడు? మనం ఏ రీతిగా ప్రేమను పంచమని చెప్పాడు? మరి క్రిస్మస్ రోజైనా కొందరికైనా నూతన వస్త్రములిచ్చి కొందరికైనా నీవు భోజనము పెట్టినప్పుడు దేవునికి ఎంతో సంతోషంగా ఉంటుంది. వీరు క్రైస్తవ బిడ్డలు, వీరు జరుపుకోవడం కాదు, ముందుగా అనేకుల్ని ఆదరించే బిడ్డలుగా ఉన్నారు. క్రిస్మస్ అంటే వారి బాగోగులు కాదు, వారి అలంకారములు కాదు, వారి ఇంటిని అలంకరించుకునేవారు కాదు. ఈ రీతిగా పేదలను కనికరించే రీతిగా ఉన్నారు. కొందరికైనా సహాయం చేసే రీతిగా ఉన్నారని దేవుని ప్రేమను చాటి చెప్పే రీతిగా నీవు నేను ఉండాలని మనవి చేస్తున్నాను. మరి మన తోటి విశ్వాసులే కొందరు మనల్ని అరువు కూడా అడుగుతుంటారమ్మా, నేను పండగ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నానా, కొంత సహాయం చేస్తావా, నా పిల్లలకి నూతన వస్త్రములు కొనుక్కోవాలని కొందరు అడిగినప్పుడు కూడా, లేదు నాకు పండగకి డబ్బులు సరిపోవు, మా పరిస్థితే బాగలేదు, మాకే ఇబ్బందిగా ఉంటుంది అని మనం అంటాము. కానీ మరి దేవుడు నిజంగా పరీక్ష పెట్టి వారి ద్వారా నిన్ను అడుగుతున్నాడేమో, ఒకసారి జ్ఞాపకం చేసుకున్నావా? ఎందరో వచ్చి పండగమ్మ, మీ క్రిస్మస్ పండగమ్మ, మీరు యేసయ్య పుట్టినరోజు కదా, మాకేమైనా ఉందా, మాకేమైనా సహాయం చేస్తారా, మాకేమైనా ఇస్తారా అని కొందరు అడుగుతూ ఉన్నప్పుడు నీవు ఏమీ ఇవ్వలేని స్థితిలో, అమ్మ మాకే ఇబ్బందిగా ఉంది, పండగ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము, ఈ మాకు సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, మా పరిస్థితి బాగాలే, తర్వాత ఎప్పుడైనా చూస్తా అనేవారు కూడా ఉంటున్నారు. కానీ దేవుడు వారి ద్వారా నిన్ను పరీక్షిస్తున్నాడు, వారి ద్వారా నిన్ను అడుగుతున్నాడు. ఒకసారి గమనించావా ప్రియ సహోదరి సహోదరుడా? గమనించు. నీవు దేవుడు ఏ రీతిగా నిన్ను పరీక్షిస్తాడో, ఏ రీతిగా నిన్ను గమనిస్తాడో చూస్తూ ఉన్నాడు గనుక నీవు కూడా జ్ఞాపకము చేసుకొని మరి బేదలను కనికరించే రీతిగా ఉండాలి. కొందరికైనా నూతన వస్త్రములు ఇచ్చే బిడ్డగా ఉండాలి. నీకు ఉన్నంతలోనే జరుపుకో ప్రియ సహోదరి సహోదరుడా. అప్పులు చేసి ఆడంబరాలకి పోకు. మరి ఈ పండగ ఉన్న నాలుగు రోజులు నువ్వెంతో సంతోషంగా ఆనందంగా ఉంటావు. తర్వాత నీకు అప్పు ఇచ్చిన వారు మరి ఇబ్బంది పెడుతున్నప్పుడు నువ్వెంతో కృంగిపోతూ ఉంటావు. అప్పు తీర్చలేక ఎంతో బాధపడుతూ ఉంటావు. ఆ అప్పుకి ఇంకొక అప్పు మరి వేరే కాడ అప్పు తెచ్చి అప్పు వాళ్ళకి ఇస్తావు. ఆ రీతిగా అప్పులు పెరిగిపోతూ ఉంటావి. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు వస్త్రములున్నా లేకపోయినా ఉన్నంతలో క్రిస్మస్ జరుపుకో. నీవు ఆడంబరాలకు పోయి నీ భర్తని నీ ఇబ్బందుల్లో పడవేయకు, నీ భార్యని ఇబ్బందిలో పడవేయకు, నీ బిడ్డల్ని ఇబ్బందులలో పడవేయకుండా నిజ క్రైస్త నిజ క్రైస్తవ బిడ్డలు మరి తగ్గింపు స్వభావం కలిగి దేవునికి సమర్పించుకునే బిడ్డలుగా ఉండాలి తప్ప క్రిస్మస్ వచ్చిందని ఆడంబరాలకి పోయి అప్పులు తెచ్చుకొని బాధపడమాకు. క్రిస్మస్ అంటే నీ హృదయాన్ని శుద్ధీకరించుకొని యథార్థంగా ఉన్నప్పుడు నిజ క్రిస్మస్ నీలో ఉండి రావాలి. నిన్ను చూసినప్పుడు క్రిస్మస్ ఎందరో జరుపుకుంటున్నారు, ఎందరో ఆడంబరాలకు పోయారు, కానీ ఈ సహోదరి చూసావా ఎలా ఉన్నారు, ఈ సహోదరుడు చూసావా ఏ రీతిగా ఏకరీతిగా ఒకే రీతిగా ఉన్నారు. పండగ ఉన్నా లేకపోయినా వీరి వీరి మొహం చూసినప్పుడు వీరిలోనే పండగ కనిపిస్తుంది. గొప్ప ప్రేమను చూపిస్తున్నారు, గొప్ప మరి సహాయాన్ని అందించే బిడ్డగా, గొప్ప వీరి మొహం చూడగానే తేజో మహిమతో ఉన్నది. దేవుడు వీరి అందే ఉన్నాడు, వీరెంత గొప్పవారు, మరి మరి దేవుని ఇతరులకు సహాయం చేసే రీతిగా ఉన్నారు. ఉన్నంతలో వీరు ఎప్పుడు ఒకే రీతిగా ఉంటారని సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, క్రిస్మస్ అంటే ఆడంబరాలకి పోవద్దు. ఉన్నంతలో నీవు జరుపుకోవాలి. అన్ను ఉన్నంతలో కొందరికైనా నీవు సహాయం చేసి కనికరం చూపే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. మరి ఇట్టి మాటలు మీరు అర్థం చేసుకొని క్రిస్మస్ ఏ రీతిగా జరుపుకోవాలో మీరు ఆలోచిస్తారని నేను మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.